బ్రహ్మ. ఈ ఒక్కటి అనేటువంటిది సత్ చిత్ ఆనంద స్వరూపం, ఎగ్జిస్టెన్స్ కాన్షియస్ బ్లిస్ ప్రిన్సిపల్, అది ఒకటే. కాబట్టి ఆ ఒక్కటే, అది ఎవరో ఎక్కడో ఏదోగా నువ్వు చెప్పకు, వెతకకు, నువ్వే అదని తెలుసుకో. ఇక్కడ మనము ఈ అంతయు నేనే, అంతయు నీవే అని చెప్పి తిరుపతి స్వామిని గురించి పాడతాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అలా చెప్పినా కూడా కరెక్టే. అంతయు నీవే, ఇంకా అంతయు నీవే అంటే నీవు మాత్రమే అని అర్థం. ఇంకా ఆ తర్వాత ఏమీ లేదు చెప్పేందుకు. ఇక్కడ నేనెవరి నుండి